నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం సదరం సర్టిఫికెట్ల వెరిఫికేషన్ అని చెప్పేసి చాలామంది వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పెన్షన్లను అయితే ప్రభుత్వం తొలగిస్తూ ఉందన్నమాట. ఇప్పటికే మనం చూసుకుంటే వేల మంది వికలాంగుల పెన్షన్లను అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తొలగించింది. కడపలో కూడా చూసుకుంటే నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారన్నమాట. వాళ్ళ యొక్క పెన్షన్లను కూడా ప్రభుత్వం తొలగించింది. ప్రతి నెల 6,000 వస్తే వాళ్ళకు ఆసరాగా ఉంటుందని చెప్పేసి చాలామంది ఇది తెలుపుతూ ఉన్నారు. ఇప్పుడు ఆ యొక్క 6,000 డబ్బు ఇవ్వకపోవడంతో మా పరిస్థితి ఏమిటని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. అలాగే దీనిపైన సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. సదరం సర్టిఫికెట్ల వెరిఫికేషన్లో ఏ ఒక్క దివ్యాంగుడికి అన్యాయం జరగకూడదని చెప్పేసి నకిలీ పెన్షన్లను మాత్రమే తొలగించాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులకు సూచించారు. తాత్కాలిక సర్టిఫికెట్ల ద్వారా దివ్యాంగుల పెన్షన్, హెల్త్ పెన్షన్ పొందేవారికి కూడా ఎప్పటిలానే నెల నెల అందించాలని స్పష్టం చేశారు. వారికి పంపిన నోటీసులను సైతం వెనక్కి తీసుకోవాలని చెప్పారు. పెన్షన్లపైన ఉన్నతాధికారులతో సీఎం సమీక్ష నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే నకిలీ పెన్షన్లని చెప్పేసి వికలాంగులు నిజమైన వికలాంగులుగా ఉన్నా సరే కానీ వాళ్ళ యొక్క పెన్షన్లను కూడా అధికారులు తొలగిస్తూ ఉన్న నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. ఇప్పుడు వాళ్ళకి ఇచ్చిన నోటీసులను కూడా వెనక్కి తీసుకోవాలంటూ ఉన్నారు. మరి ఏ మేరకు వెనక్కి తీసుకుంటారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.